Welcome to our channel M R eight Blocks of World. నేను మీ మాల్యాద్రి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? All of you should well. భారతదేశం ఫ్రెండ్స్, భారతదేశంలో ఏ దేశంలో లేని విభిన్న మతాలు, విభిన్న కులాలు ఈ దేశంలో ఉన్నాయి. ఈ దేశంలో ప్రధానమైన మతం హిందూ మతం అయినప్పటికీ ఈ దేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న ఆచార సాంప్రదాయాలు ఉన్నప్పటికీ భిన్నత్వంలో ఏకత్వంగా ఈ దేశంలో అందరూ ఒకే తల్లి బిడ్డల్లా, అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటూ దేశ అభివృద్ధి ధ్యేయంగా అందరూ ఒకే తాటిపై నడుస్తారు. ఇలా జరగడం వెనక నాడు ఈ దేశ నాయకులు వ్యూహ రచనతో ఎంతో శ్రమించారని చెప్పవచ్చు. ఈ దేశ ఔన్నత్యం గురించి మరియు ఆయా మతాల సాంప్రదాయాల గుర్తులు ఈ దేశ జెండాలో చేర్చబడ్డాయి. ఈరోజు భారతదేశంలో సగౌరవంగా ఎగురుతున్న ప్రస్తుత ఈ మూడు రంగుల భారత జెండాను ఎందరో మహానుభావులు ఎన్నో దేశాలను పరిశీలించి మన స్వదేశీయ స్థితిగతులను మరియు స్వదేశీయ సామాజిక వర్గాలకు అనుకూలంగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో ఎంతో తర్జన భర్జన అయ్యి చివరికి పింగళి వెంకయ్య గారి నిర్ణయంతో ప్రస్తుత ఈ మూడు రంగుల జెండా రూపుదిద్దుకున్నది. కానీ తొలుత భారతదేశ జెండా రూపకల్పన ఇది కాదు. తొలుత చేసినటువంటి జెండా రూపకల్పన ఎలా చేశారు, ఏ ఏ అంశాలను అందులో పొందుపరిచారు అన్న దానిని మీకు ఈ వీడియోలో వివరించబోతున్నాను. మరెందుకు ఇక ఆలస్యం, let's go to in the video. దయచేసి మీ మొబైల్ని అడ్డంగా పెట్టి ఈ వీడియోని చూడండి. భారతదేశంలో హిందువులు ఎక్కువగా ఉంటారు. అందుకే ఈ దేశాన్ని హిందుస్థాన్ అని కూడా అంటారు. ఈ దేశంలో మేజర్ వర్గం హిందువులు కాబట్టి హిందువుల యొక్క సంస్కృతికి, సాంప్రదాయానికి గుర్తు పసుపు రంగు. ఈ పసుపు రంగు హిందువుల యొక్క శుభకార్యాల శుభ సూచకానికి గుర్తు. ఎందుకంటే హిందువుల యొక్క శుభకార్యాలు పసుపు రంగుతోనే మొదలవుతాయి. తొలుత భారత జెండా రూపకల్పనలో హిందువులు సంస్కృతికి, సాంప్రదాయాలకు ఈ పసుపు రంగే గుర్తుగా జెండా మొత్తం పరిచారు.
ఇకపోతే మన దేశం ప్రధానంగా వ్యవసాయ ఆధారిత దేశం. అందుకే అంటే మన దేశ ఆదాయం వ్యవసాయం మీదనే ఆధారపడి ఉంది. ఇతర దేశాలకు అవసరమయ్యే వ్యవసాయ ఉత్పత్తులు ఏటా ఒక్క మన దేశం నుంచే అధిక శాతం విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. దీనిని బట్టి వ్యవసాయ రంగంలో మన దేశం ఎంత బలంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇందుకు గుర్తుగా వ్యవసాయ గుర్తుల్ని నాడు భారతదేశంలో భారత జాతీయ జెండాలో పొందుపరిచారు. ఇకపోతే భారతదేశంలో ఉన్న మూడు మతాలలో ప్రధానమైన మతం, మేజర్ మతం హిందూ మతం. దీని తరువాత భారత్లో అతిపెద్ద మతం ఇస్లాం మతం, మూడవది క్రిస్టియన్ మతం. వాస్తవానికి భారతదేశంలో తొలి నుంచి క్రిస్టియన్ మతం లేదు. అప్పటి వరకు అస్పృశ్యత ఆచారానికి గురైన హిందువులే ఆంగ్లేయుల ప్రేరేపణచే క్రిస్టియన్ మతంలోకి కన్వర్ట్ అయ్యారు. దీని గురించి నేను మీకు ఇంకొక వీడియోలో వివరిస్తాను. భారతదేశంలో ఉన్న మూడు మతాలకు ఒక్కొక్క మతానికి ఒక్కొక్క రంగు గుర్తుని ఆపాదించి ఆ గుర్తులను ఈ దేశ జెండాలో కనిపించే విధంగా చేర్చారు. భారతదేశ ఔన్నత్యం చాలా గొప్పది. ఎందుకంటే ఏ దేశ జెండాలో కూడా తమ దేశంలో ఉన్న తమ తమ వివిధ వర్గాలను గురించిన దేదీ కూడా తమ దేశ జాతీయ జెండాలో కనపరచలేదు. అందుకే భారతదేశాన్ని అన్ని దేశాలు కొనియాడుతాయి. భారతదేశంలో ఎనభై శాతం ఉన్న హిందువులకు గుర్తుగా కాషాయం రంగును, తరువాత పదిహేడు శాతం ఉన్న ముస్లింలకు గుర్తుగా ఆకుపచ్చ రంగును, ఆ తర్వాత ఐదు పర్సెంట్ ఉన్న క్రిస్టియన్ మతానికి గుర్తుగా తెలుపు రంగును ఈ జెండాలో పొందుపరచడం జరిగింది. మన భారతదేశాన్ని లౌకిక రాజ్యంగా అంగీకరించారు. అందుకే ఏ దేశంలో లేని అనేక మతాలు, అనేక కులాలు, విభిన్న సాంప్రదాయ ఆచారాలు ఈ భారతదేశంలో ఉన్నాయి. ఈ దేశంలో ఉన్న విభిన్న మతాల్ని, విభిన్న కులాలను భిన్నత్వం నుంచి ఏకత్వం చేసి వీళ్ళందరిచే దేశ అభివృద్ధే ధ్యేయంగా ఈ దేశాన్ని పాశ్చాత్య దేశ స్థాయికి చేర్చేలాగా వీళ్ళని ఇది నడిపిస్తుంది అని సింబాలిక్గా దాన్ని ఈ జెండాలో అందరూ దానిని గుర్తించేలాగా ఒక వాహక గుర్తుని ఈ జెండాలో చేర్చాల్సి వచ్చింది. అప్పుడు ఒకప్పుడు కళింగ యుద్ధం లాంటి పెద్ద పెద్ద యుద్ధాలలో గెలిచి ఈ దేశంలో విజయబావుట ఎగరవేసిన స్వదేశీయుడైన అశోకుని మహారాజు ఆయన గుర్తుగా ఉన్నటువంటి అశోక చక్రాన్ని వాహకంగా తీసుకుని ఈ దేశాన్ని ఈ అశోక చక్రమే నడిపిస్తుంది అన్న దానికి గుర్తుగా ఈ అశోక చక్రాన్ని సగౌరవంగా ఈ దేశ జెండాలో పొందుపరచడం జరిగింది. అప్పటి నుంచి భారతదేశ జాతీయ జెండాలో అశోకుని చక్రం తిరుగుతూ ఈ దేశాన్ని నడిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, భారతదేశ జాతీయ జెండా డిజైన్ విషయంలో నాడు భారతదేశ నాయకుల చేతుల్లో తొలుత రూపుదిద్దుకున్న జెండా ఇదే. ఫ్రెండ్స్, భారత జెండా ఈ తొలి డిజైను హిందువులకు పక్షపాత ధోరణిలో ఉందన్న విమర్శతో చివరికి పింగళి వెంకయ్య గారి ఆలోచన మేరకు ఇప్పుడు మనము చూస్తున్న ఈ మూడు రంగుల జెండా రూపుదిద్దుకున్నది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి వీడియోలను మీరు చూడడానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి ప్లీజ్. జై భారత్, జై హింద్.